మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో సార్, మీ పేరు?
నా పేరు మనోహర్ నాయక్ అండి.
టీడీపీ గెలిచింది కదండి అత్యంత భారీ మెజారిటీతో, మీ అభిప్రాయం ఏంటి?
First of all heartly congratulation కూటమికి.
కూటమి ఏర్పడంతో గెలిచిందంటారా? కంగ్రాచులేషన్స్ కూటమికి చెప్పారు.
ఇప్పుడు అందరు కలిసి ఉన్నారు కాబట్టి కూటమి అంటారు.
అంటే కలిసి లేకపోతే గెలవదని మీ అభిప్రాయమా?
అలా ఏం కాదు, ఉన్నారు కాబట్టి ఉన్నట్టు చెప్పుకోవాలి.
ఓకే, కూటమి ఏర్పడింది కాబట్టి గెలిచారని అంటారు.
ఎస్,
ఓకే సార్, అంటే ఇప్పుడు చంద్రబాబు గారు గెలిచారు కాబట్టి ఎంతవరకు అభివృద్ధి చేస్తారు అని మీరు అనుకుంటున్నారు?
100 and 200% చేస్తారు.
ఎలా అంత కాన్ఫిడెంట్ గా చెప్పడానికి గల రీజన్స్ ఏంటి?
లైవ్లో అక్కడ గ్రాఫిక్స్ కనిపిస్తుంది మనం చూసుకోవడానికి.
అంటే క్యాపిటల్ గురించి మాట్లాడతారు.
క్యాపిటల్. ఎస్,
amaravati క్యాపిటల్ ఇంకా ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు టీడీపీ గెలిచింది కాబట్టి amaravati క్యాపిటల్ ఇంకా కొనసాగిద్దని అంటారా?
ఓకే, పక్కా
మూడు ముక్కలు ఇదేనే ఉండదు అంటారా?
చెల్లిపోయింది ఇక మూడు ముక్కలు. ఇప్పుడు రిజల్ట్ అర్థమైంది కదా మేడం? అర్థమైందా లేదా మీకు? అర్థమైంది కదా, అదే అంతే. ఇంకా
సార్, మన మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ 37 సంవత్సరాల తర్వాత 91,000 సీట్ మెజారిటీతో గెలిచారు కదండి, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఇది ఒక అద్భుతమైన మెజారిటీ అండి లోకేష్ గారికి.
ఊహించుంటారా?
ఊహించలేని రీత్యాలో మెజారిటీ వచ్చింది. లోకేష్ గారికి కూడా కంగ్రాచులేషన్.
అంటే తక్కువ వస్తుంది అనుకున్నారు.
అలా ఏం లేదు, ఫుల్ మెజారిటీతోనే వస్తారనుకున్నారు.
యా.
అదైతే కాన్ఫిడెన్స్గా ఉన్నారు కాబట్టి ప్రతి మాట స్పష్టంగా సున్నితంగా చెప్పారు అతను.
మన మంగళగిరిని ఎంతవరకు అభివృద్ధి చేయొచ్చు నా లోకేష్ గారు?
వాళ్ళైతే 100% ఖచ్చితంగా డెవలప్ చేస్తారు. ఆ నమ్మకం ప్రజల్లో ఉంది. ఆ నమ్మకంతోనే ఓటేశారు ప్రజలు కూడా. ఓకేనండి, ఆ మాట అయితే నిలబెట్టుకుంటారు వాళ్ళు ఖచ్చితంగా.
అంటే వైసీపీ ఏం డెవలప్మెంట్ చేయలేదంటారా?
ఏం చేశారండి? ఏం చేయలేదు. వెళ్తుండండి, రోడ్లు పొడుగున గుంతలు, ట్రాన్స్పోర్ట్ అన్నీ ఏ విధంగా చూసినా నథింగ్, జీరో డెవలప్మెంట్లో.
సంక్షేమ పథకాలు ఇచ్చాను అంటున్నారు కదా.
అవి దేనికండి? సోమరిపోతులు చేయడానికి దేనికి పనికి వచ్చింది అవి సంక్షేమ పథకాలు? మెయిన్ డెవలప్ కావాలి, జీరో.
డెవలప్మెంట్ లేదంటారు. టీడీపీ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతుంది అంటారు.
ఖచ్చితంగా బుద్ధి చెప్పారు వైసీపీకి టీడీపీ ప్రజలు.
Okay sir, thank you sir.
అంటే గత 5 సంవత్సరాల్లో వైసీపీని గెలిపించారు, ఒకసారి ఓటు వేయమని చేశారు. కానీ సో 5 సంవత్సరాలు అభివృద్ధి లేదు, ఆంధ్రాలో అభివృద్ధి లేదు. సంక్షేమ పథకాలు వేసి గెలుస్తామని అనుకున్నాడు జగన్. కానీ ఈ ప్రాంతంలో ప్రజలు మొత్తం కూడా అభివృద్ధి కావాలి, అభివృద్ధి మీద ఆకాంక్షతో ఓట్లు వేశారు, భారీ మెజార్టీ గెలిపించారు టీడీపీ.
అంటే టీడీపీ వస్తే అభివృద్ధి చేస్తారని ప్రజలందరూ ఓటేస్తారు అని అంటారు.
అవును,
ఎంతవరకు అభివృద్ధి జరిగిద్ది అంటారు మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా నమ్మకం, ప్రజల నమ్మకం, amaravati రాజధాని ప్రాంతంలో రాజధాని కడతాడని ఒక నమ్మకం.
పోలవరం
ఆపేసిన కట్టడాలు అన్ని కడతారని మీ
కట్టడాలని కడతాడని ఒక నమ్మకం. దాని మీద రేపు ప్రమాణ స్వీకారం తర్వాత ఈ ప్రాంతం డెవలప్ అయ్యిద్ది అనే దాని మీద మా నమ్మకం.
ఖచ్చితంగా ఆ మంగళగిరి నియోజకవర్గం డెవలప్ అయింది. మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు ఎప్పుడు లేనంత భారీ మెజారిటీతో గెలిచారు కదండి, ఎంత వరకు లోకేష్ గారు మంగళగిరిని అభివృద్ధి చేస్తారు అనుకుంటున్నారు?
ఆయన ముందే చెప్పాడు కదా, నేను ఓడిపోయినా సరే మంగళగిరిలో ఉండి నేను నిలబడి ఇక్కడే గెలిచి అభివృద్ధి చేస్తానని. సీఎం కొడుకు కదా, ఇద్దరు కలిసి ఇక్కడ దీన్ని అభివృద్ధి చేస్తారు, మంగళగిరిని రాజధాని ప్రాంతాన్ని కూడా. నమ్మకం ఉంది ప్రజలకి. అందుకే 90 ఏళ్ళు మెజార్టీ వచ్చింది.
అదే సార్, 90 ఎప్పుడు లేనంతగా 91,000 మెజారిటీతో గెలిచాడు.
ఒక్క నమ్మే కదా వేసింది, చేస్తారని చేస్తారు.
ఖచ్చితంగా టీడీపీ వచ్చింది కాబట్టి టీడీపీ హయాంలో ఖచ్చితంగా అభివృద్ధి జరిగిద్ది అంటారు.
జరిగింది. కాబట్టి సీఎం కొడుకు కదా, దాన్ని చూసుకుంటారు, రాజధాని మంగళగిరిని చూసుకుంటారు బాగానే.
ఏపీ అంతటి కూడా అభివృద్ధి జరిగిద్ది అంటారా? మంగళగిరి సీఎం కొడుకు కాబట్టి మీరు చెప్పారు, మా మంగళగిరి ఎలాగో నియోజకవర్గం కాబట్టి డెవలప్ చేస్తారని.
అంటే ఇక్కడ
ఏపీ అంతటా గురించి
టీడీపీలో చంద్రబాబు కానీ లోకేష్ కానీ మూడు ప్రాంతాల గురించి పట్టించుకోరు. ఏపీ మొత్తం కూడా ఒకటిగానే చూస్తారు, రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేస్తారు.
రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేస్తారని అంటారు.
అవును,
అంటే వైసీపీ ఏం చేయలేదని అంటారు.
వైసీపీ కులాలు, మతాలు, గొడవలు, విధ్వంసాలు, కక్ష సాధింపు చర్యలు అవి చేశాడు.
ఓకే సార్, అంటే మీ ఓకే సార్, మీ దృష్టిలో మాత్రం టీడీపీ హయాంలో అభివృద్ధి అయిద్ది అంటారు.
ఇక్కడ ఆర్కే కూడా అంతే చేశాడు. అంటే అభివృద్ధి కోసం ఓటేశారు టీడీపీకి.
అందరు ప్రజలు కోరుకునే తీర్పే బయటకు వచ్చింది. వైసీపీని బాయ్ బాయ్ వైసీపీ చెప్పింది, మన టీడీపీని ఆహ్వానించింది. టీడీపీ బాగా చేస్తుందని అందరూ అనుకుంటున్నారు.
బాగా చేస్తుంది అంటే ఎంతవరకు అభివృద్ధి, ఎంతవరకు చంద్రబాబు నాయుడు ఏపీని ఎంతవరకు అభివృద్ధి చేస్తారు?
అభివృద్ధి అంటే అభివృద్ధి ఇంతకుముందు కూడా అతను 3 సంవత్సరాలు చేశాడు. హైదరాబాద్ని కూడా మంచి అభివృద్ధి చేశాడు. ఆ విధంగానే ఇక మంగళగిరిని, మన మంగళగిరిని, amaravati ని రాజధానిగా బాగా అభివృద్ధి చేస్తారని ఇక్కడ ప్రజలు నమ్ముతున్నారు.
అంటే మీ దృష్టిలో మంగళగిరి, amaravati మాత్రమే అభివృద్ధి చెందుతాయి, ఏపీ అంతటా ఇంకా చాలా జిల్లాలు ఉన్నాయి కదండి.
మాట అట్ట కాదు, అలా కాదు, అలా కాదు. ఇప్పుడు మనకి ఆంధ్రాకి క్యాపిటల్ లేకుండా పోయింది. ముందు మనకు క్యాపిటల్ కావాలి. అసలు మనం చెప్పుకోవడానికి కూడా క్యాపిటల్ లేదు. ఇతను వచ్చిన తర్వాత, వైసీపీ వచ్చిన తర్వాత ఎక్కడ పెడతాను, వైజాగ్లో పెడతాను, కర్నూలులో పెడతాను అని చెప్పి మధ్య పెట్టి ఎక్కడా పెట్టకుండా క్యాపిటల్ లేకుండా చేశారు. మన చంద్రబాబు విజన్తో మనకి ఒక సచివాలయం కట్టాడు, amaravati దాన్ని ఇంకా ఎక్కువగా అభివృద్ధి చేసి మనకు ఒక హోదాని, ఒక అభివృద్ధిని చేస్తారని, క్యాపిటల్ని చేస్తారని నమ్ముతున్నాం.
amaravati క్యాపిటల్ అయితే ఇంకా అభివృద్ధి వచ్చే.
ఇంకా అభివృద్ధి అనేది వస్తుంది అనేది కాదు, క్యాపిటల్ అనేది ఉండాలి కదా మనకి. ఇప్పుడు ఆ క్యాపిటల్ చెప్పుకోవడానికి లేదు కదా. వైసీపీ వచ్చిన తర్వాత ఎక్కడిదక్కడ ఆపేశాడు. ఏ రోడ్లు కానీ, అభివృద్ధి కానీ, అపార్ట్మెంట్లు కానీ, ఏది కానీ ఎక్కడెక్కడ ఆగిపోయి ఉన్నాయి.
అయ్యే సార్, అంటే వైసీపీ ఏం చేయలేదు కాబట్టి ఇప్పుడు టీడీపీ హయాం వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా అవన్నీ మళ్ళీ పునఃప్రారంభం అవుతాయా?
వైసీపీ మళ్ళీ అవుతాయి. మెయిన్గా వైసీపీ ఓడిపోవడానికి అభివృద్ధి మెయిన్ కాదు.
ఉమ్, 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 ఉమ్,
అభివృద్ధి చేయకపోవటం వల్లే రోడ్లు కానీ, కంపెనీలు రాకపోవటం, ఉద్యోగాలు కల్పించకపోవటం, మన వాళ్ళు చదువుకున్న వాళ్ళందరూ బయట రాష్ట్రాలకు పోయి పని చేసుకునే పరిస్థితి వచ్చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే మనకు IT కానీ అవును, 100% లేదు.
ఎంప్లాయ్మెంట్ లేదంటారు.
ఈడు ఎంతసేపు పథకాలు,
అంటే ఇప్పుడు టీడీపీ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ వచ్చింది అని అంటారు.
వాడు అతను విజన్ గల ఒక ముఖ్యమంత్రి కనుక, అతని అనుభవం గల ఒక ముఖ్యమంత్రి కనుక తప్పకుండా చేస్తాడనేది మేము మా ఉద్యోగస్తులుగా మేము అతన్ని నమ్ముతున్న.
ఆశిస్తున్నాం.
ఉద్యోగస్తులు కూడా బాగా చేస్తాడని. గత ప్రభుత్వము చాలా ఇబ్బంది పెట్టింది ఉద్యోగస్తుల్ని. మందుల షాపు దగ్గర కూడా మనల్ని కూర్చొని పెట్టి క్యూలలో వాళ్ళని అరేంజ్ చేయండి, మందు బాబుల్ని చూసుకోండి అని క్యూల దగ్గర పెట్టి ఉంది. ఎంప్లాయ్మెంట్ వాళ్ళు,
ఓన్లీ ఎంప్లాయ్మెంట్ గురించే మీరు మాట్లాడతారా?
ఎంప్లాయ్మెంట్ అభివృద్ధి, మెయిన్ అభివృద్ధి, సంక్షేమ పథకాలు అతను కూడా ఇచ్చాడు, ఇతను కూడా ఇస్తాడు.
ఎంప్లాయ్మెంటే అభివృద్ధి అంటారు.
కానీ దాంతోపాటు అభివృద్ధి కూడా కావాలి మనకి. అభివృద్ధి కూడా అంతే, పథకాలు ఇచ్చాడు, దాంతవరకు బాగానే ఉంది.
అభివృద్ధి జరగలేదు, సంక్షేమ పథకాలు ఇచ్చారు వైసీపీ పార్టీ అని అంటారు.
కానీ అభివృద్ధి జరగలేదు. ఎక్కడా రోడ్లు బాగాలేదు, గుంటలు అన్నీ అభివృద్ధి అక్కడక్కడ అయిపోయింది.
అంటే టీడీపీ వచ్చింది కాబట్టి అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు కూడా ఇచ్చే అవకాశం ఉందంటారా?
సంక్షేమం ఇస్తాడు, దాంతోపాటు అభివృద్ధి చేస్తాడని మేము ఆశిస్తున్నాం. మెయిన్గా
మన మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు గెలిచారు కాబట్టి మీరు ఇందాక అన్నట్టు amaravati ని ఖచ్చితంగా లోకేష్ గారు అభివృద్ధి చేస్తారన్నట్టు మన మంగళగిరి నియోజకవర్గం నుండి చూసుకుంటుంటే చాలా వాటికి గ్రామ స్థాయిలో కానీ పట్టణ స్థాయిలో కానీ ఎంతవరకు అభివృద్ధి చేయగలరని అంటారు?
గెలిచారు, అభివృద్ధి చేస్తాడు.
గ్రామ స్థాయిలో కూడా మీరు చెప్పండి.
గ్రామ స్థాయిలో అంటే ఎంతవరకు చేయగలుగుతారనేది మనం ఇప్పుడే చెప్పలేము. మనకి ఆర్థికంగా ఎంత సోర్సెస్ ఉన్నాయో అవి కూడా ఆలోచించాలి. ప్రజెంట్ మన అప్పులు తెచ్చి గత గవర్నమెంట్ అప్పులతోనే నడిపేది.
ఈ 5 సంవత్సరాలు
ఇప్పుడు దాకా గవర్నమెంట్ని అప్పులతోనే పథకాలు కలిపాడు. ఇన్కమ్ అనేది తేకుండానే, అభివృద్ధి లేకుండానే ఓన్లీ అప్పులు తేవడం పంచడం, అప్పులు తేవడం పంచడం.
అంటే సార్ మీరు ఇందాక అన్నారు కదా మొత్తం అంతా ఏపీ అంతటా అభివృద్ధి పొందిద్ది అంటారు కదా, ముందు గ్రామ స్థాయిలో నుండి కదా లెక్కింపు అయ్యేది.
అవును, గ్రామ స్థాయి నుంచే తీసుకుని వస్తాడు, అక్కడి నుంచి వస్తాడు. ఇప్పుడు అయితే కొత్తగా వచ్చే ముఖ్యమంత్రి కాదు కదా, ఆల్రెడీ 3 సంవత్సరాలు 14 సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రి ఇతను.
40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది
14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ముఖ్యమంత్రి. ఇప్పుడు అతను ఏం కొత్త ఏం కాదు, ఈ రాష్ట్రం కొత్త ఏం కాదు, పరిపాలన కొత్త ఏం కాదు, గత ప్రభుత్వానికి కొత్త కావచ్చు, కానీ ఇతనికి కొత్త ఏం కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఆర్థికంగా మన రాష్ట్రం చాలా వెనకబడింది. ఇంకోటి మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎన్డీఏలో ఉంది. ఎన్డీఏలో ఉండడం వలన మనకి ఇండియాలో కూడా ఇండియా పార్టీ ఫామ్ చేస్తుంది. మనకి అక్కడి నుంచి కొన్ని వస్తాయని, డబ్బులు అంటే
సెంట్రల్లో
సెంట్రల్ నుండి ఫండ్స్ కానీ పథకాలు కానీ వస్తాయంటారు.
ఫండ్స్ వస్తాయని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఎన్డీఏలో ఉంది కనుక మనం చెప్పే మాట వినే వాళ్ళు ఉన్నారు కనుక,
పరిస్థితి వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం ఇంతవరకు ఆఫ్టర్ బైఫర్కేషన్, మన స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత ఎన్డీఏ ప్రతిసారి కూడాను మన తాలూకా అంటే సపోర్ట్ లేకుండానే దాన్ని ఫామ్ చేసుకుంది కాబట్టి మనం మాట్లాడడానికి అనేది చాయిస్ లేకుండా పోయింది ఇప్పటి వరకు.
అందుకని
కానీ ఈ సంవత్సరం I mean అది ఈ 2024 ఎలక్షన్స్ తర్వాత మనం కీ రోల్ని ఇచ్చేస్తున్నాం.
మన కాంట్రిబ్యూషన్ కూడా ఉంది,
ఎందుకంటే మన పద అంటే లైక్ మన టీడీపీ గనక
కాంట్రిబ్యూషన్ ఉంది.
ఉమ్,
సపోర్ట్ చేస్తేనే వాళ్ళు అక్కడ మన సెంట్రల్లో గవర్నమెంట్ని ఫామ్ చేసేటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఏర్పడింది.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక సీఎం హోదాలో ఉండి మన రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు కావచ్చు, లేకపోతే అవసరాలు
ఆ, ఉమ్, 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 ఉమ్,
బైఫర్కేషన్
కావచ్చు, బైఫర్కేషన్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు కావచ్చు, ఏవైనా తెచ్చుకునేటానికి అంటే గట్టిగా మాట్లాడి తెచ్చుకునేటువంటి ఆస్కారం అయితే ఏర్పడింది.
ఉమ్, ఉమ్,
కాబట్టి మేమైతే ఆలోచిస్తుంది, మేమైతే ఆశిస్తుంది ఈ రాష్ట్రానికి ఒక ఉజ్వల భవిష్యత్తు అనేది ఏర్పడుతుంది అనేది మాత్రమైతే నేనైతే యాజ్
ఉమ్,
అనుకున్నాను.
పర్ my knowledge మేమైతే ఆశిస్తున్నామమ్మా
ఉమ్. ఖచ్చితంగా అభివృద్ధి జరిగిద్ది అని అంటారు.
అనే ఆలోచన. అంటే ఇప్పుడు విషయం చెప్పాలి అని అంటే యాజ్ ఏ సీఎంగా అతను అంటే మీరు చెప్పారు ఇందాక రూరల్ లెవెల్ నుంచి చేసుకుని వచ్చారు ఇంతవరకు కూడా.
ఉమ్, ఉమ్,
ఆఫ్టర్ బైఫర్కేషన్ then మనకు ఒక రాష్ట్రం కానీ మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి కాబట్టి అతను 2014 నుంచి 2019 వరకు కేవలం amaravati రీజన్ మాత్రమే డెవలప్ చేయడానికి కారణం ఏంటి అంటే ముందు మనము సస్టైన్ అవ్వాలి.
ఉమ్,
మనం ఒక ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తిరిగి ఇంటికి రావాలి అంటే ఒక ఇల్లు ఉండాలి.
ఉమ్.
సో ఒక రాష్ట్రానికి రాజధాని కూడా అంతే అని నా అభిప్రాయం.
మన రాజధాని ప్రకారంగా చూసుకుంటే వెనకబడింది అంటారు.
రాజధానిగా వెనకబడింది.
ఉమ్,
సో ఫస్ట్ దాని మీద ఫోకస్ చేయడం వలన 2014 నుంచి 19లో
ఖచ్చితంగా
ఉమ్,
కొన్ని కొన్ని అవకతవకలు లైక్ ఏంటంటారు మిగతా దాన్ని మొత్తంగా చూడలేకపోయారు.
ఉమ్,
కానీ ఈ సంవత్సరం 2024లో అప్పుడు మనకి సపోర్ట్ ఇచ్చినట్టే ఇచ్చారు.
ఉమ్,
కానీ ఎటువంటి నిధులు కానీ ఎటువంటి మనకు కావాల్సినంత నిధులు అనేది ఎప్పుడు కూడా 2014 నుంచి ఇంతవరకు కూడా మనకి ఇవ్వడం జరగల.
ఉమ్.
ఎందుకు సౌత్లో మనకి ఎప్పుడు కూడా బీజేపీ అనేది వాళ్ళకి అంత అవసరం లేదు, ఎందుకు నార్త్లోనే తెచ్చుకున్నారు కాబట్టి.
లేదు. ఉమ్, ఉమ్.
బట్ ఈసారి మనం కీ రోల్ అనేది మనము మెయిన్ కీ రోల్ మనం ఇచ్చేస్తున్నాం కాబట్టి 18
16 + 2 18 సీట్లు,
18.
సీట్లు మనం
టీడీపీ వాళ్ళవి 3, బీజేపీ వాళ్ళవి 3,
3.
ఉమ్,
సో ఇవన్నీ కూడాను మనకి ఒక విధంగా చెప్పాలి అని అంటే ఇవన్నీ కూడాను అంటే ఇప్పుడు మనం ఎందుకు ఇది కూడా చెప్తున్నానంటే మనం అప్పుల్లో ఉన్నాం కాబట్టి,
21 సీట్లు, 21 ఉన్నాయి మనకి. మనం గవర్నమెంట్ ఒక పార్ట్, మనం ఇప్పుడున్న సెంట్రల్ గవర్నమెంట్లో పార్ట్ ఎన్డీఏ అనేది
ఉమ్,
కొత్తగా మనం ఏదైనా చెయ్యాలి అని అంటే నిధులు ముఖ్యం.
ఉమ్,
అట్లీస్ట్ మనకు ఒక బూస్టప్ లాగా సపోర్ట్ ఇవ్వడానికి ఎన్డీఏ అనేది ఈ రోజు మనకి ఒక అవకాశం అయితే సపోర్ట్ ఇచ్చేటువంటి అవకాశం అయితే
ఉమ్. సపోర్ట్ ఉందంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంది.
100కి 100% అనేది మేమైతే ఆశిస్తా ఉన్నాం.
టీడీపీ ద్వారా ఇస్తారు అంటారు.
టీడీపీ ద్వారా ఇస్తారని ఆశిస్తా ఉన్నాం.
ఉమ్,
కాబట్టి ఈ రోజు 2024 ఎలక్షన్లో ఎంతమంది ఎంత సపోర్ట్ ఎంత మెజారిటీ వచ్చిందంటే కారణం అన్ని విధాలుగా వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు.
ఉమ్, ఉమ్,
ప్రతి ఒక్క దీంట్లో కూడా స్ట్రాటజికల్గా ఆ రోజు pawan kalyan గారు తీసుకున్నటువంటి నిర్ణయం మనం చాలా అంటే యాజ్ ఏ లైక్ మనకి అంటే మనకి
ఉమ్.
ఊహకంది
మనకు ఊహకందని ఒక ఆలోచనలో మనము దిగ్భ్రాంతులయ్యాం, సంభ్రమాచలకు గురయ్యాం.
అందరు
కానీ ఈ రోజు వచ్చినటువంటి ఏదైతే మెజారిటీ ఉందో చాలా ఎక్కువ వచ్చింది.
మెజారిటీ చాలా ఎక్కువ వచ్చింది.
దానికి కారణం ఆ రోజు అతను తీసుకున్న నిర్ణయం అనేది మాత్రం ఇది నూటికి pawan kalyan గారు కూడాను దీంట్లో చాలా
pawan kalyan గారు తీసుకున్నారు.
కలిసి చేయటం వల్ల
కలిసి తీర్చడం వలన అలయన్స్
కూటమి వల్ల
గెలిచారనేది పాయింట్.
కూటమి వలన గెలిచింది
గెలిచిందంటారు.
100%
ఉమ్, ఉమ్,
100% ఇది.
జగన్ ఓడిపోవడం కారణం అభివృద్ధి జరగకపోవడం
అభివృద్ధి జరగకపోవడం.
అభివృద్ధి
మెయిన్.
ఉమ్, ఉమ్,
జరగకపోవడం, సంక్షేమ పథకాల మీద సంక్షేమ పథకాలు ఎప్పుడు ఇవ్వాలి, ఒక ఇన్కమ్ జనరేట్ చేసి ఆ వచ్చినటువంటి దీన్ని సంక్షేమ పథకాలకు ఇవ్వాలి.
ఉమ్, ఉమ్,
బట్ ఇన్కమ్ ఏజ్ లేనప్పుడు, ఇన్కమ్ జనరేట్ చేయడమే లేనప్పుడు
అప్పు తెచ్చి
ఉమ్,
అప్పు తెచ్చి నువ్వు ఎన్ని రోజులు పెడతాం? రెండోది, మన రాష్ట్రానికి అసలు ఏంటంటారు లైక్ మద్యపాన నిషేధం అన్నారు. మద్యపాన నిషేధం అని చెప్పి దానికి అంటే దానికి ఇదేం చేశారు అని అంటే కేవలం గవర్నమెంట్ మందు అమ్మేటట్టుగా మొత్తంగా చేశారు. అంటే ఒక ఇంతవరకు ఎక్కడ కూడా అంటే నా వరకు నేను ఎప్పుడు చూడలే. ఒక ప్రైవేట్ వ్యక్తి అమ్ముకోవడము ఏదో చూసాం, కానీ ఒక గవర్నమెంట్ వ్యక్తి గవర్నమెంట్ దాని మీద ఇన్కమ్ జనరేట్ చేసి ఒక తెలియని అంటే ఎంతో మంది అంటే తెలియని కొత్త కొత్త ఇవి తెచ్చి
గవర్నమెంట్.
బ్రాండ్లు తెలియని బ్రాండ్లు
అందులో అంటే దాని ఇంకోటి అంటే అది పక్కన పెడితే ప్రతి దగ్గర కూడాను మనం ఏదైనా ఒక వస్తువు కొంటే ప్రతి దానికి బిల్లు ఉంటుంది. ప్రతిదీ కూడాను ఈవెన్ దో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత యూపీఐ పెట్టింది, ప్రతి దగ్గర కూడాను ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అనేది మ్యాండేటరీ చేసింది.
అవును.
కానీ మన గవర్నమెంట్లో అంటే మన స్టేట్ గవర్నమెంట్లో ఈ 4 సంవత్సరాల్లో ఒక మందుకు మాత్రం ఎటువంటి బిల్లు కానీ ఒక లేకపోతే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కానీ
మందుకు ఒకటే లేదు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేదు,
ఏం
ఏమీ జరగలేదు.
అంతా క్యాష్లోనే.
జరగలేదంటారు.
నామకే వాస్తే పెట్టారు, నామకే వాస్తే పెట్టారు. బట్ ఎప్పుడు కూడాను దాంట్లో ఎప్పుడు చూసినా అంటే వింటూ ఉంటాం కాబట్టి ఎప్పుడు చూసినా అవ్వదు అవ్వదు అవ్వదు
అకౌంట్ ఫర్ కాలేదంట ఇదంతా
అవ్వదు.
అవ్వదు అవ్వదు. నో ఫోన్పే, ఫోన్పే ఉంటుంది but no PhonePe board, what is the use? So ఇవన్నీ కూడాను అంటే ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోతా ఉన్నాయి అంటే అకౌంటబిలిటీ ఏది?
అంటే ఇది ఒక గేమ్ లాగా ఇట్లా
అంతే.
ఇదంతే.
అంటే అంటే ఇప్పుడు మేడం ఇప్పుడు అది 10 రూపాయలకు కొంటున్నావా లేకపోతే 20 రూపాయలకు కొంటున్నావా అనేది మనకు తెలియదు.
అనేది
మనం ఇస్తుంది ఎంత, సపోజ్ ఎంతో ఒక 1000 రూపాయలు ఇచ్చామనుకోండి, దానికి మనకి అకౌంటబిలిటీ తెలిస్తే అసలు దేనికి వెళ్తుందని మనకు తెలియాలి కదా మేడం.
అంటే తెలియలేదని అంటారు.
తెలియలేదు అంటే ఈ డబ్బులన్నీ కూడాను.
వాళ్ళే తీసుకొని ప్రభుత్వం ఫామ్ చేశారంటారు.
సో ఇవన్నీ కూడాను
అన్ని ప్రజలే అన్ని ప్రజలు
ఇండైరెక్ట్ గా చెప్పేస్తున్నారు సార్.
అంతే. రెండు రెండు
ఆలోచించారు, అన్ని ప్రజలు ఆలోచించారు, వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేశారు.
అంతే రెండు.
ఓకే సార్, అంటే టీడీపీ హయాంలో వచ్చింది కాబట్టి చూసారు కదండి, టీడీపీ హయాంలోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా రూరల్ వైజ్ నుండి అభివృద్ధి జరిగిద్దని అందరు చెప్తున్నారు. దీని ప్రకారంగా ఎంతవరకు అభివృద్ధి జరిగిద్ది అనేది ముందు ముందు చూద్దాం.